Chayapalli ఒక చిన్న పల్లెటూరు. చుట్టూ అంతా చెరుకు తోటలతో చూడ్డానికి చాలా ప్రశాంతంగా పచ్చగా ఉంటుంది. కానీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళకే తెలుసు ఆ ఊర్లో ఒక భయంకరమైన రూల్ ఉంది. ఆ రూల్ పాటించకపోతే ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఆ ఊర్లో వాళ్ళకే తెలుసు. అదే రూల్ అనుకుంటున్నారా? ఆ ఊర్లో 9 దాటిన తర్వాత ఎవ్వరూ బయటికి రాకూడదు. ఏ ఇంట్లో నుండి చిన్న మాట కూడా బయటికి వినిపించకూడదు. అది చిన్నపిల్లల ఏడుపైనా సరే. ఆ ఊరికి ఇలాంటి రూల్ ఎందుకుంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ విందాం. ఈ స్టోరీకి 2 పార్ట్స్ ఉన్నాయి. ఇది పార్ట్ 1. పార్ట్ 2 కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి చూసేయండి.
Welcome to Rahasya Telugu horror stories.
Rahasya. Meera ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఎలిమెంటరీ టీచర్. తనకే ఆ ఊరు గురించి అంతగా ఏం తెలీదు. తను ఆ ఊరు మనిషి కూడా కాదు, ఎక్కడి నుండో ఈ ఊరికి వచ్చింది. తనకి కొత్తలో వచ్చినప్పుడు ఆ ఊరు కొంచెం వింతగా అనిపించింది. ఎవరు అంతగా మాట్లాడేవాళ్ళు కాదు. ఏమైనా అడిగితే నైట్ 9 గంటల తర్వాత బయటికి రావద్దు అని మాత్రమే చెప్పేవాళ్ళు. ఎవరు ఎందుకు అని ఏం చెప్పేవాళ్ళు కాదు. తనకి కూడా అది కొంచెం వింతగా అనిపించేది. తను చూస్తూ చూస్తూ ఉండగానే నైట్ 8:30 అలా అవ్వగానే అందరూ వాళ్ళ వాళ్ళ తలుపులు క్లోజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. బయట ఆడుకునే పిల్లల్ని కూడా లోపలికి లాక్కెళ్ళిపోతూ ఉండేవాళ్ళు తల్లులు. తనకి ఇదంతా చూసి కొంచెం వింతగా అనిపించింది. పల్లెటూరు వాళ్ళు కొంచెం తొందరగానే పడుకుంటారు, కానీ వీళ్ళేంటి మరీ ఇంత తొందరగా పడుకుంటున్నారు అని కొంచెం ఆశ్చర్యంగా చూసేది. కానీ ఎంతైనా కొత్త కదా, ఊర్లో ఉన్నవి పాటించడమే మంచిది కదా అని మీరా కూడా 9 గంటలకే పడుకునేది. మీరాకి తనకిచ్చిన ఇల్లు ఆ షుగర్ కేన్ ఫీల్డ్స్ ఉన్నాయి కదా, చెరుకు తోటలు, దానికి దగ్గరగానే ఇచ్చారు. తనకి ఊరు మధ్యలో ఏమి ఇవ్వలేదు. తనకి ఆ ఊర్లో ఆ చెరుకు తోటలు పక్కన ఉన్నప్పుడు కొంచెం ఏదో డిఫరెంట్గా అనిపించేది, కానీ తను అంతగా ఏం ఆ విషయాన్ని పట్టించుకునేది కాదు. అలా కొన్ని రోజులు అయిన తర్వాత మీరా ఒంటరిగా ఉంటుంది ఇంట్లో. ఒకరోజు అలా పడుకున్నప్పుడు ఎవరో వచ్చి తన డోర్ కొట్టినట్టు తనకు అనిపించింది. చూస్తే టైం అప్పుడు 12, 1 అలా అవుతుంది. ఈ టైంలో వచ్చి ఎవరు డోర్ కొడుతున్నారు అని తను కొంచెం భయపడింది. ఈ టైంలో ఎవరు వస్తారు, ఈ ఊరు వాళ్ళందరూ 9 గంటలకే పడుకుని పోతారు కదా, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ ఊర్లో ఎవరు లేరు, ఎవరు వచ్చి ఉంటారు అని అలా మంచం దిగకుండానే డోర్ వైపు చూస్తూ అబ్జర్వ్ చేస్తుంది మీరా.
ఈలోపు తనకి ఒక మాట వినిపించింది. అదేమంటుందంటే, అక్క తొందరగా డోర్ తీ అక్క, నన్ను వాళ్ళు వెంబడిస్తున్నారు, నన్ను వాళ్ళు చంపేసేలా ఉన్నారు, డోర్ తీ అక్క తొందరగా అని ఒక ఆడపిల్ల గొంతు వినిపించింది. ఈ గొంతు ఉన్న వ్యక్తికి ఒక 15-16 సంవత్సరాల వరకు ఉంటాయి. మీరా వెంటనే కంగారు పడింది. ఎవరికో అవసరం ఉన్నట్టుంది, ప్రమాదంలో ఉన్నట్టుంది ఒక ఆడపిల్ల అని వెంటనే మంచం దిగి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీద్దామని ఆ డోర్ బోల్ట్ ఉంటుంది కదా, అది పట్టుకునేసరికి ఈసారి అప్పటి వరకు వినిపించిన ఆడపిల్ల గొంతు ఏంటంటే ఈసారి ఏంటో వింతగా నవ్వుతున్నట్టు చాలా కూల్గా మాట్లాడుతున్నట్టు తనకు అనిపించింది. ఈసారి ఏంటంటే, అక్క డోర్ తీయక్క, తొందరగా తీయక్క అని కొంచెం డిఫరెంట్గా అంటుంది. ఎలా అంటే అది కంగారులో ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలాగా లేదనమాట. అది కొంచెం డిఫరెంట్గా ఏదో వ్యంగ్యంగా వెక్కిరిస్తున్నట్టుగా వినిపించింది ఆ గొంతు. మీరాకి కొంచెం భయమేసి డోర్ తీయలేదు. ఇంకా డోర్ కొట్టే శబ్దం పెద్దగా వినిపించేసరికి మీరా గదిలో ఒక మూలకు వెళ్ళి చెవులు మూసుకొని అలా డోర్ వైపు చూస్తుంది. అలా కాసేపటికి ఆ శబ్దం ఆగిపోయింది. కొంచెం సేపటికి తెల్లారింది. తెల్లారినాక మీరా బయట డోర్ బయటకు వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరు అడుగులు లేవు. ఆఖరికి ఆ ముందు రోజు మీరా నడిచొచ్చిన అడుగులు కూడా లేవు. మొత్తం తుడిచేసినట్టుగా నీట్గా ఉంది. రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చింది ఎవరో తెలుసుకుందామని మీరా అలా ఊర్లోకి వెళ్ళి ఒకళ్ళిద్దరిని అడిగిందనమాట. రాత్రి మా ఇంటి దగ్గరికి వచ్చి ఎవరో డోర్ కొట్టారు, డోర్ తీద్దామని వెళ్తే భయం వేసింది నాకు, వాళ్ళు చాలా విచిత్రంగా మాట్లాడారు అని ఇలా అడుగుతుంటే ఎవ్వరూ సమాధానం చెప్పట్లేదు. కనీసం తన మాట కూడా వినిపించినట్టు వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు. అలా మీరాకి కోపం వచ్చి గట్టిగా అరిచింది, ఎవరు సమాధానం చెప్పరేంటి, మా ఇంటికి వచ్చింది ఎవరు రాత్ర, వాళ్ళు ఎవరు డోర్ కొట్టింది అని గట్టిగా అరిచేసరికి వాళ్ళలో నుంచి ఒక ముసలావిడ వచ్చి, వాళ్ళెవరు చెప్పరు, ఎందుకంటే వాళ్ళందరికీ భయం అంది. ఎందుకు భయం, మనుషులు కాదా వాళ్ళు, ఆత్మలా రాత్రి మా ఇంటికి వచ్చింది అనేసరికి బాలమ్మ కొంచెం కోపంగా, అలా అనొద్దు, ఆత్మలు కాదు వాళ్ళు మనుషులే, కానీ ఇప్పుడు కాదు అంది. అదేంటి ఇప్పుడు కాకపోవడం ఏంటి, వాళ్ళు బతికి లేరా అంటే, లేదు వాళ్ళు ఇప్పుడు బతికి లేరు, అలా మేము బయటకు వస్తే మమ్మల్ని చంపేస్తున్నారు, అందుకే వాళ్ళని ఊర్లో వాళ్ళు చంపేశారు అని అంది. చనిపోయారా? చనిపోతే మరి రాత్రి మా ఇంటికి ఎలా వచ్చారు? చనిపోయిన తర్వాత వచ్చారంటే ఆత్మలే కదా అంది మీరా. ఆత్మలే, కానీ వాళ్ళు చనిపోయినాక కూడా మా ఊరిని పట్టుకొని మమ్మల్ని అందరినీ హింసించే రాక్షసులు వాళ్ళు అని కోపంగా చెప్పింది. మీరాకి కొంచెం భయమేసింది. అలా ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఏమవుతుందా అని అలాగే డోర్ వైపు చూస్తూ ఉంది. సేమ్ ఆ రోజు కూడా అలాగే, డోర్ తీ మీరా, మా గురించి అడిగావు కదా, మేమెవరో నువ్వు చూడవా, మేమే వచ్చాం కదా, వచ్చి మాతో మాట్లాడు అని అలాగ డోర్లు విండోస్ అన్నీ కొట్టి రాత్రంతా చాలా హింసించారు మీరాని.
కానీ తనైతే డోర్ తీయడానికి ధైర్యం చేయలేదు. అలాగే డే టైం అయిపోయింది. ఇంకా తనకి ముందు రోజు చేసిందే ఇవాళ కూడా జరిగింది, ఎవరు ఏం సమాధానం కూడా చెప్పరు అని అలాగే స్కూల్కి వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్తుంది. నైట్ టైం అయ్యేసరికి ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంది, కానీ ఇంకా తనకి అది అలవాటు అయిపోయింది. అలా స్కూల్కి వెళ్తుంటే కొన్ని రోజుల తర్వాత ఒక స్టూడెంట్ స్కూల్కి రావట్లేదని మీరా గమనించింది. ఎవరా ఆ స్టూడెంట్ అని చూస్తే తన పేరు లక్ష్మి. లక్ష్మి స్కూల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది, బాగా చదువుతుంది. తను ఎందుకు స్కూల్కి రాలేదా అని కనుక్కుందామని వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ ఒక్కతే ఇంట్లో ఉంది. తను కూడా చాలా రోజుల నుండి ఏడుస్తున్నట్టుగా తన కళ్ళంతా వాసిపోయి చాలా బాధగా ఉన్నట్టు, అసలు ఏమి ఫుడ్ కూడా తిన్నట్టు నీరసంగా కనిపించింది. లక్ష్మి లేదా, లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, లక్ష్మి స్కూల్కి ఎందుకు రావట్లేదు అని మీరా వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ చుట్టూ చూసుకొని, లక్ష్మి కనిపించట్లేదు చాలా రోజుల నుండి, తను ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలీదు, నేను వెతుకుదాం అనుకున్నా కానీ వాళ్ళు వచ్చి నన్ను ఏమైనా చేస్తారేమోనని భయమేసి నేను కూడా వెతకట్లేదు అంది. మీరా ఎవరు వాళ్ళు అంటే వాళ్ళే రాత్రి వస్తారు కదా వాళ్ళు అని ఏడ్చింది. తన భయం చూసి తనేమి చెప్పలేదని మీరా కనిపించి లక్ష్మి వాళ్ళ ఇంట్లో నుండి బయటకు వచ్చేసి ఆ ఊరు సర్పంచ్ దారిలో కనిపిస్తే, ఇలా తన స్టూడెంట్ లక్ష్మి కనిపించట్లేదు, మీకేమైనా తెలుసా అని అడిగింది. అడిగితే వెంటనే సర్పంచ్ కంగారు పడినట్టుగా తన చుట్టూ చూసుకొని, అలా కనిపించని వాళ్ళ గురించి నువ్వు అడగొద్దు, అడిగితే నువ్వే కాదు నీకు సమాధానం చెప్పిన వాళ్ళు కూడా ప్రమాదంలో పడతారు అని కోపంగా చెప్పాడు. ఎందుకు పడతారు, అసలు ఏమైంది ఈ ఊర్లో, ఏంటి అందరూ ఇలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అంటే, వాళ్ళు వస్తారు, వాళ్ళు నీకే ప్రమాదం తీసుకొస్తారు, ఏ విషయం గురించి నువ్వు ఎక్కువ ఆరాలు తీయొద్దు అని వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడాడు. వాళ్ళంటే ఎవరు వాళ్ళు అంటే, అదే ఆ రాత్రి తిరుగుతారు కదా, రాత్రి కాపర్లు, మా ఊరిని హింసించే వాళ్ళు అని కోపంగా చెప్పి అసలు మీరా ఇంకేం మాట్లాడుతుంది అని వినిపించుకోకుండా తను ఆ మాట చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. మీరాకి అర్థమైంది, వీళ్ళందరూ దీని గురించే భయపడుతున్నారా, వీళ్ళు మనుషులు అంటున్నారు, ఆత్మలు అంటున్నారు, ఇలా మనుషుల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు అని చాలాసేపు ఆలోచించుకుంటూ అలాగే ఇంటికి వెళ్ళిపోయింది మీరా. అలా రాత్రి నైట్ 11, 12 అయ్యేసరికి ఈసారి మళ్ళీ వచ్చింది సేమ్ శబ్దాలు. ఈసారి ఏంటంటే ఒక చిన్న పాప వచ్చి మీరా టీచర్ అంది. ఆ వాయిస్ ఎలా ఉందంటే అది కొంచెం లక్ష్మి వాయిస్ లాగా అనిపించింది. మీరా టీచర్ డోర్ తీయండి టీచర్ అంటే లక్ష్మి కనిపించకుండా పోయింది కదా, ఒకవేళ లక్ష్మి ఏమన్నా వచ్చిందేమో తన ఇంటికి అని వెంటనే గబగబా డోర్ తీయడానికి వెళ్ళింది మీరా. కానీ డోర్ తీయడానికి అలా చేయి పెట్టిన వెంటనే మీరాకి ఒక డౌట్ వచ్చింది. లక్ష్మికి తన ఇల్లు ఎలా తెలుసు, ఎప్పుడు స్కూల్లోనే చూస్తుంది కదా, మీరా ఇల్లు అంత కరెక్ట్గా లక్ష్మికి ఆ టైంలో ఎలా తెలిసింది, అసలు ఈ టైంలో ఎందుకు వచ్చింది అని ఒక డౌట్ వచ్చింది.
కానీ వెంటనే మీరా చిన్నపిల్ల కదా, ఈ టైంలో ఇవన్నీ ఆలోచించుకుంటే ఎలాగా అని డోర్ తీసేలోపు అప్పుడు వరకు కొంచెం బాధగా వినిపించిన లక్ష్మి వాయిస్ ఏంటంటే ఈసారి ఏదో నవ్వుతున్నట్టుగా అలా వినిపించేసరికి కొంచెం భయమేసి ఆగింది. ఈలోపు వెంటనే మగవాళ్ళ మాటలు వినపడడం తనకి స్టార్ట్ అయింది. ఏంటి మీరా టీచర్, ఎంతసేపు డోర్ తీయడానికి, తొందరగా తీయి, లక్ష్మి కోసం వెతుకుతున్నావంట కదా, మేమే లక్ష్మిని నీ దగ్గరికి తీసుకొచ్చాము, డోర్ ఓపెన్ చేసి లక్ష్మిని ఇంట్లోకి తీసుకెళ్ళు, ఇప్పటి వరకు లక్ష్మి ఎక్కడుందో కూడా మేమే చెప్తాం, బయటికి రా, బయటకు వచ్చి మాతో మాట్లాడు మీరా టీచర్ అని ఇలా మగవాళ్ళ మాటలు నవ్వుతూ వెటకారంగా తనని వెకిలిగా అంటున్నట్టు అనిపించి మీరాకి చాలా భయమేసి రూమ్లో ఒక మూలకెళ్ళి కూర్చొని ఏం చేయాలో కూడా తనకు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ అలాగే ముందు రోజులాగే డోర్స్ విండోస్ ఎవరో కొడుతున్నారు. తనకి ఊపిరి తీసుకోవాలన్నా కూడా చాలా భయమేస్తుంది, ఎక్కడ తన ఊపిరి శబ్దం వాళ్ళకి వినిపిస్తుందో ఏమోనని. వాళ్ళు ఇంకా అలాగే, మీరా టీచర్ నువ్వు డోర్ వెనకాలే ఉన్నావని మాకు తెలుసు టీచర్, తొందరగా డోర్ తీయి, లక్ష్మిని తీసుకొచ్చాము, నువ్వు బయటకు వస్తావా లేకపోతే లక్ష్మిని తీసుకెళ్ళిపోమంటావా, లక్ష్మి కోసం నువ్వు వెతకడం మాకు తెలియదు అనుకున్నావా, నువ్వు అందరినీ అడుగుతున్నావు కదా లక్ష్మి ఏమైందని, మేము తీసుకెళ్ళిన వాళ్ళని ఎవరైనా వెతకడానికి చూస్తే ఏమవుతుందో ఇవాళ నీకు చూపిస్తాం, తొందరగా డోర్ తీయి అని తనను అలాగా బెదిరిస్తున్నారు. కొంచెం సేపటికి వాళ్ళ మాటలు ఇంకా డోర్ కొట్టే శబ్దాలు అన్నీ ఆగినాయి. అలా ఆగేసరికి మీరా ఏమై ఉంటుందని తన విండోని కొంచెం తీసి చూసేసరికి తన ఇంటికి కొంచెం దూరంలో 5 నీడలు తనకు కనిపించినాయి. అవి చూడ్డానికి మగవాళ్ళ నీడల్లాగా తనకు కనిపించింది. ఇంకా అలాగే తను మళ్ళీ విండో క్లోజ్ చేసేసి రూమ్లోనే ఒక మూలన కూర్చొని అలా చూస్తుంది. ఏం చేయాలో తెలియక బాగా ఏడుస్తుంది. అలా మార్నింగ్ అయిపోయింది. డోర్ తీసుకొని బయటకు వెళ్ళేసరికి మీరాకి తన ఇంటి బయట 5 జతల అడుగులు తనకు కనిపించినాయి. అవి ఎలా ఉన్నాయంటే వాటర్లో తడిచిన కాళ్ళు మళ్ళీ పొడి నేల మీద పెడితే ఎలా ఉంటాయి, మట్టి నేల మీద అలా ఉన్నాయి ఆ పాదముద్రలు. వాటిని చూసి మీరాకు చాలా భయమేసి ఇంకా ఆ రోజు స్కూలుకు కూడా వెళ్ళాలనిపించక అలాగే ఇంట్లో కూర్చొని ఆలోచిస్తుంటే ఈలోపు తన ఇంటికి సర్పంచ్ వచ్చాడనమాట. సర్పంచ్ వచ్చి, ఏమ్మా రాత్రి నీ దగ్గరికి వాళ్ళు వచ్చారా, నిన్ను లక్ష్మి గురించి ఈ ఊరి గురించి అడగొద్దని చెప్పాను కదా, నువ్వు లక్ష్మి గురించి అడిగావు కదా, అందుకే వాళ్ళు నీ దగ్గరికి వచ్చారు, నిన్ను వదిలిపెట్టరు వాళ్ళంతే, ఎవరైనా వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళ గురించి వెతికినా అసలు వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి చూసినా వాళ్ళని చంపేదాకా ఊరుకోరు, నువ్వు వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోమ్మా, మధ్యాహ్నానికి నువ్వు ఊరెళ్ళే ఊరికి బస్సు ఉంది మా ఊరు నుండి, ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోమ్మా అంటే లక్ష్మికి కూడా ఇంకా రాత్రంతా జరిగిందంతా తలుచుకుంటే భయమేసి సరే వెళ్ళిపోతాను అని బట్టలు సర్దుకుంది.
ఈలోపు సర్పంచ్ కూడా వెళ్ళిపోయాడు. తను అలా బట్టలు సర్దుకొని బస్ ఎక్కడానికి వెళ్తుంటే తను బస్ స్టాండ్లో కూర్చుని బస్ కోసం వెయిట్ చేస్తుంది. తనకి ఒక ఆలోచన వచ్చింది. మా ఇంటికి రాత్ర ఆత్మలు వచ్చినట్టు ఎవరు చెప్పారు ప్రెసిడెంట్కి? నేను చెప్పలేదు కదా, అతనికి ఎలా తెలిసింది? ఎవరో చెప్పినట్టు తనంతట తానే నా ఇంటికి వచ్చి నన్ను ఊర్లోండి ఎందుకు వెళ్ళిపోమంటున్నాడు? అసలు ఆ ఐదుగురు ఎవరు అని ఇవన్నీ తలుచుకుని ఈ ఊర్లో ఏదో జరుగుతుంది, అది నేను తెలుసుకుంటానేమోనని డౌట్ వచ్చి సర్పంచ్ నన్ను వెళ్ళిపోమన్నాడా అని చిన్నగా మీరాకి డౌట్ వచ్చింది. ఇంకా తను వెళ్ళకూడదు, ఎలా అయినా కావ్యాన్ని కనుక్కోవాలని డిసైడ్ అయ్యి ఆ రోజు బస్ ఎక్కకుండా మళ్ళీ ఇంటికి వచ్చేసింది. అలా ఇంటికి వచ్చి అదే ఆలోచించుకుంటూ అసలు ఆ చెరుకు తోటలో ఏముందో నేను తెలుసుకోవాలి, ఈ ఊరందరూ భయపడుతున్నట్టు నిజంగానే ఆ చెరుకు తోటలో ఆత్మ లాంటివి ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఈ సర్పంచ్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఊర్లో వాళ్ళని భయపెట్టడానికి ఇలాంటి మూఢనమ్మకం ఏదైనా క్రియేట్ చేశారా అని ఎలా అయినా ఇదంతా తెలుసుకోవాలని తను ఊరు వాళ్ళందరూ పడుకునే వరకు మెలకువగా ఉండి చెరుకు తోట వైపు 9 తర్వాత వెళ్ళడం స్టార్ట్ చేసింది. మీరా అలా ఒక టార్చ్ పట్టుకొని చెరుకు తోట వైపు వెళ్ళడం స్టార్ట్ చేసింది. పగలంతా చెరుకు తోట కొంచెం బాగానే ఉంటుంది కానీ రాత్రి అయ్యేసరికి అదేంటో ఒక రకమైన గోడలాగా లోపలికి మనుషులు ఎవ్వరూ వెళ్ళలేనంత థిక్గా ఆ చెరుకు తోట తనకు కనిపించింది. అలాగే దారి చేసుకొని చెట్లన్నీ తప్పించుకుంటూ లోపలికి వెళ్తుంది. వెళ్తుంటే తనకేంటో అప్పటి వరకు బయట ఉన్న దానికంటే ఈ లోపలున్న అట్మాస్ఫియర్ కొంచెం తేడాగా అనిపించింది. ఎలా అంటే గాలి కూడా అదొక రకమైన థిక్గా ఒక రకమైన ప్రెషర్ ఆ గాలిలో ఉన్నట్టు తనకు అనిపించింది. తను అలాగే లోపలికి అడుగులు వేసుకుంటూ వెళ్తుంటే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత తనకి తనని వెనక నుండి ఎవరో ఫాలో అవుతున్నట్టుగా తనకు అనిపించింది. కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదని అలాగే ముందుకు వెళ్తుంటే తనకేంటంటే తను అడుగులు వేస్తుంటే సేమ్ తనలాగే తన వెనకాల ఎవరో అడుగులు వేస్తున్నట్టుగా సౌండ్ వినిపించింది. తను ఒక అడుగు వేస్తుంటే తన వెనకాల నుండి ఎవరో ఒక అడుగు వేస్తున్నారు. తను రెండు అడుగులు వేస్తుంటే తన వెనకాల నుండి రెండు అడుగులు వేస్తున్నారు. ఈ శబ్దం ఏంటంటే తన చెరుకు తోటలోకి వెళ్ళే కొద్దీ డబల్ అవుతుందన్నమాట. అంటే ఎలా అంటే ఫస్ట్ ఒకరు ఫాలో అయినట్టు, తర్వాత ఇద్దరు ఫాలో అయినట్టు, అలా వెళ్తూ వెళ్తూ తనని ఒక ఐదుగురు ఫాలో అవుతున్నట్టు మీరాకి అనిపించింది. కానీ మీరా అయితే వెనక్కి తిరిగి చూసేంత ధైర్యం చేయలేదు. అలాగా కొంచెం లోపలికి వెళ్ళేసరికి తనకేంటంటే ఒక ఓపెన్ గ్రౌండ్ లాగా కనిపించింది. ఆ ఓపెన్ గ్రౌండ్లో ఏంటంటే 5 చెట్లు ఉన్నాయి. 5 చెట్లకి 5 ఉరితాళ్ళు లాంటి తాళ్ళు కట్టున్నాయి అన్నమాట. ఆ తాళ్ళు వైపు అలా తలెత్తి చూసేసరికి అక్కడ చుట్టుపక్కన ఏమీ గాలి లేదు, కానీ ఆ తాళ్ళైతే ఎవరో ఊపినట్టు అలాగ తనకి అనిపించింది. అలా పైకెత్తి చూసేసరికి తనకి చాలా భయమేసి అలా చూస్తుంటే ఈలోపు తన చుట్టూరు ఒక 5గురు నించుంటే ఎలా ఫీల్ అవుతాం అలా ఫీల్ అవుతుంది అనమాట తను. తనని చుట్టూరు ఎవరో ఉండి తననే గమనిస్తున్నట్టు అలా ఒక రకమైన ప్రెషర్ ఫీలింగ్ మీరా ఫీల్ అయింది. మీరాకి కొంచెం భయమేసి తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని ఎక్కడుందో లక్ష్మి అని తెలుసుకోవడానికి తన టార్చ్ అటువైపు వేసి చూస్తే అక్కడ అంతా చీకటిగా ఉంది. లక్ష్మి ఎక్కడున్నావు అని చిన్నగా పిలిచేసరికి మీరా టీచర్ ఇక్కడున్నా నేను అని లక్ష్మి పిలిచినట్టు తనకు అనిపించింది. అటువైపు చూసేసరికి సడన్గా ఏమైందంటే తన నించిన చోటంతా చల్లగా అయిపోయింది. తన చేతి వేళ్ళు కూడా తనకి కనిపించినంత చీకటి అక్కడ వచ్చేసింది. అసలు చిన్నగా కూడా గాలి వీచినట్టు కూడా తనకు అనిపించట్లేదు. మీరాకి ఇంకా చాలా భయమేసి ఎక్కడున్నావు లక్ష్మి అని అలాగ అడుగుతుంటే ఈలోపు చిన్నగా మీరా టీచర్ ఇటు ఇక్కడున్నా నేను అని ఒక వాయిస్ వినిపించింది. అటువైపు లైట్ వేసి చూద్దాం అనుకునేసరికి తన లైట్ కూడా ఆగిపోయింది. అలాగే ఇక్కడున్న టీచర్ ఇక్కడున్న టీచర్ అని ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు నుండి ఆ సౌండ్ వస్తుంది. మీరా ఏమో ఎక్కడున్నావు సరిగ్గా చెప్పమ్మా, నీకు హెల్ప్ చేయడానికే నేను వచ్చాను, ఎక్కడున్నావు లక్ష్మి ఎక్కడున్నావు లక్ష్మి అని ఎలా అరుస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఆ వాయిస్ ఒక్కొక్క వైపు నుండి వస్తుంది. ఈ లోపు అలాగే మీరా టార్చ్తో స్ట్రగుల్ అవుతుంటే ఆ టార్చ్ సడన్గా వెలిగిందనమాట. చిన్నగానే వెలుతురు వస్తుంది అందులో నుండి. ఆ వెలుతురులో నుండి ఒక చిన్న పిల్ల ఆకారం లాంటి నీడ ఒకటి కనిపించింది. తనేమనుకుందంటే లక్ష్మీయే వస్తుందేమో అనుకుని అలా తీక్షణంగా అటువైపు చూస్తుంటే ఫస్ట్ చిన్న పాపలాగా ఉన్న రూపం ఏంటంటే ఒక పెద్ద ఆకారంలాగా పెరిగిపోతూ మీరాకి కనిపించింది. అది చూసి మీరా కొంచెం వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ వెళ్తుంటే ఆ రూపం సడన్గా పెద్దగా ఒక మగాడి రూపం ఎలా ఉంటుంది అలా తయారైంది. తన చూసి భయపడి వెనక్కి వెళ్తుంటే ఇంకో 4 నీడలు తన చుట్టూరు సర్కిల్ లాగా ఫామ్ అయినాయి. మీరాకి ఇంకా చాలా భయమేసి ఏం చేయాలో తెలియక అలాగే చూస్తుంటే అందులో ఒక పొడుగ్గా ఉన్న రూపం మాట్లాడడం స్టార్ట్ చేసింది. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? లక్ష్మిని మేమే తీసుకొచ్చామనుకుంటున్నావా? మేము తీసుకొచ్చామని నీతో ఎవరు చెప్పారు అని ఇలాగ క్వశ్చన్ చేస్తుంది అనమాట ఆ రూపం. మీరా అలా తన చుట్టూ ఒకేసారి 5 నీడల్ని చూసేసరికి చాలా భయపడి ఎవరు మీరు అని అడిగింది. అడిగితే అందులో ఉన్న పెద్ద రూపం మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట. మేము ఎవరో తెలుసుకోవాలని వచ్చావు కదా, తెలుసుకో మరి అని అనగానే మీరా ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిందనమాట. అలా ట్రాన్స్లోకి వెళ్ళిన తర్వాత తను అక్కడ ఏదో చూస్తుంది, ఏదో జరుగుతుంది. మనుషులు ఒక రకంగా అరవడం, అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళని కోపంగా చూడడం, ఇంకా అది ఎలా ఉందంటే తనే అనుభవిస్తున్నట్టు తనకు అనిపించింది. అక్కడ తను ఒక రకమైన బాధపడుతుంది, ఒక రకమైన అవమానం తను ఫేస్ చేస్తుంది. ఇంకా వాళ్ళని నిందలు వేస్తున్నారు వాళ్ళ మీద అందరూ, వాళ్ళని చంపేయాలి చంపేయాలి అని అరుస్తున్నారు. వాళ్ళని అలాగే ఊరేసేసారనమాట. ఆ ఊరేసినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ బాధ మీరాకి తెలుస్తుంది. అలాగే వాళ్ళు పూర్తిగా చనిపోయారో లేదో కూడా తెలుసుకోకుండా వాళ్ళ ఐదుగురిని ఒకే చోట ఒకే గోతిలో వేసి పూడ్చేశారు. అలా వాళ్ళ ఆత్మ తను చెయ్యని తప్పుకు బాధపడుతూనే అలా అక్కడే ఉండిపోవడం మీరా తను స్వయంగా తనకే జరిగినట్టుగా ఆ టైంలో తను ఫీల్ అయ్యింది. అలా అదంతా ఎమోషన్స్ని అనుభవించలేక ఒకేసారి కింద కూర్చోబడిపోయింది మీరా. ఏంటి మాకు జరిగింది తెలుసుకుని ఇంత బాధపడుతున్నావా, మరి మేము అదంతా అనుభవించాం, మేమెంత బాధపడాలి అని అందులో ఉన్న పెద్దగా ఉన్న రూపం మీరాని అడిగిందనమాట. మీరా అలా ఆ బాధలో ఇంకా బయటికి రాకుండా అలా వణుకుతూనే, ఏం కావాలి మీకు, నాకెందుకు ఇదంతా చూపించారు అని అడిగింది. అప్పుడు ఆ రూపం మాట్లాడుతుంది. ఏమంటుందంటే, వాళ్ళు మేము ఏ తప్పు చేయకుండానే మా మీద నిందలు వేశారు, మా గురించి అబద్ధాలు చెప్పారు, మేము బతికుండగానే మమ్మల్ని గోతిలో వేసి పూడ్చేశారు, మాకు మా గురించిన నిజం అందరికీ తెలియాలి, మేము ఏం చేశామో వాళ్ళందరూ గుర్తుంచుకోవాలి, ఇదంతా నువ్వే చెయ్యాలి అని ఆ రూపం చెప్పింది. ఇదంతా నేనొక్కదాన్నే ఎలా చేయగలను, నాకు ఎలా సాధ్యమవుతుంది అని మీరా వాళ్ళని అడిగింది. అలా తను అడగగానే ఆ ఐదుగురు ఒకేసారిగా తన దగ్గరికి వచ్చేసినట్టు, వాళ్ళ స్పర్శ వాళ్ళ ఊపిరి తనకి తగులుతున్నట్టు మీరాకి అనిపించింది. మీరా అలా చూస్తుంటే ఒకేసారి ఆ ఐదుగురు చేతులు మీరా వైపు ఎత్తారు. వాళ్ళు ఎత్తడం ఎలా అనిపించిందంటే మీరాకి తనని ఏదో చెయ్యడానికి కాకుండా ఏదో తనని అర్థిస్తున్నట్టుగా, తనని సహాయం చేయమని అడుగుతున్నట్టుగా ఆ చేతులు చూపించినట్టు మీరాకి అనిపించింది. ఈలోపు అందులో కొంచెం పెద్దగా ఉన్న రూపం ఏమంటుందంటే, మా గురించి తెలుసుకున్నావు కదా, మా గురించిన నిజాన్ని అందరికీ చెప్పు, లేదా నువ్వు పిరికి దానిలాగా పారిపోతావా, ఆలోచించు అని అనేసరికి వెంటనే మిగతా రూపాలు కూడా ఆలోచించు ఆలోచించు అని ఇలాగ తనని ఒత్తిడి చేస్తున్నట్టుగా పదే పదే ఒకే మాట అంటే మీరా నేను చెప్తాను అని అనేసరికి వెంటనే ఒకేసారిగా వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. విచిత్రంగా తన చుట్టూ ఉన్న క్లైమేట్ కూడా ఆగిపోయినట్టు, అప్పుడు దాకా కదులుతున్న చెరుకు మొక్కలు కూడా సడన్గా అలా నించుండిపోయినట్టు మీరా కనిపించింది.
నిజం చెప్తాననడం అంత తేలికేం కాదు. అది ఒప్పుకోవడం చాలా మందికి కష్టం. నువ్వు ఆ నిజం తెలుసుకున్నావు, దాన్ని బయట పెట్టడం నువ్వు అనుకున్నంత సులభం కాదు. ఈ చెరుకు తోటల్లోకి వచ్చి ప్రాణాలతో బయటకు వెళ్ళావంటే నువ్వు కూడా ఏదో తప్పు చేసిన దానిలాగే చూస్తారు నిన్ను. నువ్వు నిజం చెప్పకుండా వెళ్ళిపోతే నువ్వు కూడా మా పరిస్థితుల్లోనే ఇక్కడే ఈ భూమిలోనే మాలాగే ఆత్మకి ఎప్పటికీ శాంతి లేకుండా ఉండిపోవాల్సి వస్తుంది అని ఆ రూపం చెప్పింది. నేను ఎక్కడికి వెళ్ళను, నిజం చెప్పే వరకు ఈ ఊర్లో నుండి అడుగు కూడా బయట పెట్టను నేను అని గట్టిగా చెప్పేసరికి మీరా వాళ్ళందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అని అనగానే మళ్ళీ వెంటనే మీరా ఒక రకమైన ప్రెషర్ని ఫేస్ చేసింది. అది ఎలా ఉందంటే ఐదుగురు తన దగ్గరకు వచ్చేస్తున్నారు. తన కాళ్ళ కింద ఉన్న భూమి మీరాని లోపలికి లాగేసుకుంటున్నట్టుగా మీరాకు అనిపించింది. తన పాదాలు కూడా కదలట్లేదు. అది అలా అయ్యేసరికి మీరా కొంచెం భయమేసి గట్టిగా అరిచింది. అరిస్తే అందులో ఉన్న పెద్ద రూపం మీరాని అలాగ తల పక్కకు తిప్పి పైనుండి కిందకి చూస్తుందన్నమాట. ఆ తల పక్కకు తిప్పడం ఎలా ఉందంటే ఏదైనా ఒక తాడుతో ఊరేసేస్తే మెడ ఎలాగా విచిత్రంగా వంగిపోతుంది కదా, అలా వంచింది ఆ రూపం తల. వంచి మీరాని పైనుండి కిందకు చూసి అలా చెయ్యెత్తగానే అప్పటి వరకు మూసేసినట్టుగా ఉన్న ఆ చెరుకు తోటలో ఒక దారి మీరాకి కనిపించింది. అంటే ఆ రూపం తనని బయటికి వెళ్ళమంటుందని మీరా అర్థం చేసుకొని ఒకసారి అలా వెనక్కి తిరిగి ఆ ఐదుగురిని చూసి ఆ చెరుకు తోటలో నుండి మీరా బయటకు వచ్చేసింది. అలా బయటకు వచ్చి మళ్ళీ చెరుకు తోట వైపు చూసేసరికి ఆ ఐదు రూపాలు మీరాని గమనిస్తున్నట్టుగా మీరా చూసింది. అప్పటి వరకు అక్కడ జరిగిందంతా మీరా ఒక్కసారి ఊహించుకుంది. ఇప్పుడు ఈ నిజాన్ని నేను ఎలా బయటికి తేవాలి అనగానే ఒక వాయిస్ వినపడింది తనకి. నిజాన్ని బయటికి తీసుకురా, ఊర్లో వాళ్ళందరికీ మేమేంటో చూపించు, మా గురించి వాళ్ళు అనుకున్నవన్నీ అబద్ధాలని నువ్వు నిరూపించు అని ఒక వాయిస్ వినిపించింది. తను వెంటనే నేను ఎలా చేయాలి ఇదంతా అని అనుకుంది లోపల మనసులో అనుకుంటే మళ్ళీ ఆ వాయిస్ సర్పంచ్ దగ్గర నుండి మొదలుపెట్టు అని వినిపించింది. అప్పుడు మీరా ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి ఏదో గుర్తొచ్చినట్టుగా అనుకుంది వాళ్ళ వైపు చూసి. అలా మళ్ళీ తిరిగి అటు చూడగానే ఆ రూపాలు వెంటనే అలా గాలిలో కలిసిపోయినట్టుగా తనకు అనిపించింది. అలా చెరుకు తోట బయట నించొని ఆలోచిస్తూ ఉండగా మీరాకి నెక్స్ట్ ఏం చేయాలో అర్థమైంది. ఇది ఫస్ట్ పార్ట్. నెక్స్ట్ పార్ట్లో అసలు ఎవరు ఐదుగురు, మీరా వాళ్ళకి తెలిసిన నిజాన్ని ఎలా బయట పెట్టింది, వాళ్ళు నిజంగా చెడ్డవాళ్ళు అందరినీ చంపే వాళ్ళైతే మాకు న్యాయం చేయమని మీరాని ఎందుకు అర్థిస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి అసలు ఏం జరిగింది, చనిపోకముందు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు చనిపోవడంలో సర్పంచ్ పాత్ర ఏంటి, అసలు సర్పంచ్ మంచివాడా కాదా, మీరా చివరికి నిజాన్ని ఎలా బయటకు తీసుకొచ్చింది, ఇవన్నీ సెకండ్ పార్ట్లో చూద్దాం. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.